Jayashankar Bhupalpally జిల్లా ఫకీర్గడ్డలో పట్టపగలే దారుణం జరిగింది. ఇస్లావత్ సుమతి అనే మహిళను దారుణంగా హత్య చేసి ఆమె ఒంటిపై ఉన్న 6 తులాల బంగారం ఎత్తుకెళ్లారు దుండగుడు. ఆప్యాయంగా పెంచుకుంటున్న గొర్రె పిల్లను సైతం చంపాడు. అయితే మృతురాలి భర్తపైనే ఆమె తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. Jayashankar Bhupalpally జిల్లా ఫకీర్గడ్డలో పట్టపగలే దారుణం జరిగింది. ఇస్లావత్ సుమతి అనే మహిళను దారుణంగా హత్య చేసి ఆమె ఒంటిపై ఉన్న 6 తులాల బంగారం ఎత్తుకెళ్లాడు దుండగుడు. ఆప్యాయంగా పెంచుకుంటున్న గొర్రె పిల్లను సైతం చంపేశాడు. అయితే మృతురాలి భర్తపైనే ఆమె తల్లిదండ్రులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
Master minds the pride of India. Inter MPC, BiPC, MEC, CEC చదివిన విద్యార్థులకు సిఏ మరియు సిఎంఏ ఫౌండేషన్ కొరకు నూతన బ్యాచెస్ ప్రారంభం.